ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన బాబ్జాన్ అన్న గారికి, మన కదిరి నియోజకవర్గం సమన్వయకర్త మగ్గులన్న గారికి, ఇక్కడ ఉన్న దయాస్ మీద ఉన్న నా సహచర కన్వీనర్లకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, వివిధ విభాగాల అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల ప్రజా ఉద్యమం గురించి ఈ యొక్క కార్యక్రమం మన సమన్వయకర్త అధ్యక్షతన జరుగుతున్న జరుగుతున్న సందర్భంగా మన మండలాల్లో పూర్తి స్థాయిగా ఈ రాబోయే స్థానిక సంస్థలు లోపల కమిటీలు వేయాలనే ఆలోచన కూడా నిన్నటి రోజు మన సమన్వయకర్త మాతో కాన్ఫరెన్స్లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తుంటేనే ప్రజలకు ప్రభుత్వం అంతో ఇంతో ఏదో చేయాలనే ఆలోచనతో వస్తూ ఉంది. కానీ ఉద్యమాలు చేయకపోతే మన పార్టీ పూర్తి స్థాయిలో ప్రజల తరఫున నిలబడకపోయింటే ఈరోజు ఒక్క పథకం కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఈ మధ్య చూసాం, మనకు కూకటి దూరంలో ఉన్న చిత్తూరు జిల్లా బార్డర్లో ఇంత రాష్ట్ర వ్యాప్తంగా జనాలు ఏమైపోయినా పర్వాలేదు, ప్రజలు వాళ్ళ ఆరోగ్యాలు ఏమైనా పర్వాలేదు, మన ఆధికమే మనకు ముఖ్యం, మనం దోచుకోవడమే మన ముఖ్యం అనే నారావారు సారావారు చే సారా తయారు చేయడం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజు ప్రతి మీడియా ఛానల్ కూడా రావడం ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అందులో భాగంగానే గత ప్రభుత్వంలో మనం ఉన్నప్పుడు చేయని తప్పుకు జైలు పాలు చేసి ఈరోజు ఇంత జరుగుతున్నా కూడా దీని వెనకల చాలా పెద్ద హస్త హస్తం ఉందని అమాయక ప్రజలకు అడిగినా కూడా చెప్తారు. ప్రభుత్వం ఉందని ఇష్టానుసారంగా ప్రజాధనం దోచుకోవడమే కాకుండా ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న ఈ ప్రభుత్వం పైన మనం రాబోయే కాలంలో చాలా ఉద్యమాలు చేయడం కూడా జరుగుతుంది. అందులో భాగంగానే ప్రతి మండలంలో కూడా మన సమన్వయకర్త యొక్క అధ్యక్షతన కోటి సంతకాల సేకరణ, కమిటీల ఏర్పాటు, ఇవన్నీ మన సర్పంచుల యొక్క మన కన్వీనర్ల యొక్క అధ్యక్షతన ప్రతి ఒక్కరూ మేము తోడుండి మన సమన్వయకర్తకు ప్రతి కార్యక్రమంలో కూడా మేము అందుబాటులో ఉండి చేస్తామని సభాముఖంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు నల్లచెరువు మండలం తరఫున తెలియజేసుకుంటున్నాము. ఇంతటి అవకాశాన్ని కల్పించిన మన సమన్వయకర్త, నాకు ఇంతటి అవకాశాన్ని కల్పించిన మన సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు కోటి సంతకాలు అనే ప్రోగ్రాంతో మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని చేపట్టినారు. అదేవిధంగా మండలానికి జనాభా ప్రతిపాదికన, టౌన్లకు ప్ర జనాభా ప్రతిపాదికన ఈ సంతకాల సేకరణ చేపడతారు. మనము ప్రతి ఊర్లోన, ప్రతి చిన్న ఊర్లోన కూడా సంతకాల చే సేకరణ అనుబంధ సంఘాలు కానీ, బూత్ కన్వీనర్లు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ ప్రతి ఒక్కరూ మనమందరం అనుకుంటేనే ఈ కోటి సంతకాల సేకరణను రీచ్ అవుతాము. వాళ్ళు చేసుకొని పోతారులే, వీళ్ళు చేసుకొని పోతారులే అని నెగ్లెక్ట్ చేస్తే మనము మన నియోజకవర్గ తరపున అరవై వేల సంతకాల సేకరణ జరుగుతుంది. మనమందరము మక్బూలన్నకు తోడుగా ఉండి రాష్ట్రంలోనే మొదటగా మనము అందరికంటే ముందుగా మనము నాలుగైదు రోజులు తిరిగినామంటే ఒక ఊర్లో నలుగురు ఐదు కార్యకర్తలు ఉంటారు, మెయిన్ కార్యకర్తలు. వాళ్ళు వాళ్ళ ఊర్లో తిరిగి సంతకాల సేకరణ చేపట్టేదానికి రెండు మూడు రోజుల సమయం చాలు మనకు. ఎక్కువ సమయం ఎందుకు? ఇప్పుడు కన్వీనర్లు, సర్పంచులు అంతా తిరగల్లా మనం చేయాలంటే ఈ క్యూఆర్ కోడ్ మాదిరి అయితే ఇబ్బంది అవుతుంది. దీనికి ఏమి ఇబ్బంది కలగదు. తొందరగా రెండు మూడు రోజులు అందరూ తిరిగే బాధ్యతగా అన్నకు విలువ మనం నిలబెట్టాలా. ముందుగానే మనం అందరం ప్రతి ఊర్లోనే మన కార్యకర్తలు ఉన్నారు, మన సైన్యం ఉంది. అదేవిధంగా అందరము ముందుకు పోయి సంతకాల సేకరణ ఊరు నుంచి ప్రారంభమయ్యి గ్రామం దాకా వచ్చి, మండలం దాకా వచ్చి, నియోజకవర్గానికి నాలుగైదు రోజుల్లోనే ఈ సంతకాల సేకరణ ముగింపు పలకాలని సభాముఖంగా తెలియజేస్తూ, అదేవిధంగా మొలకల చెరువులో టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు, మీరు ఎక్కువ రేటుకు మద్యం అమ్ముతా అన్నారు, మేము స్పిరిట్ స్పిరిట్ కలిపి మేము అక్కడ ఆఫ్రికాలో స్పిరిట్ బిజినెస్ చేసేవానికి టికెట్ ఇచ్చి ఇక్కడ నుంచి మేము స్పిరిట్తో మీకు తొంభై తొమ్మిది రూపాయల మద్యము రాష్ట్ర వ్యాప్తంగా జయచంద్రారెడ్డితో మేము జనార్దన్ రావుతో మొత్తం అంతా సప్లై చేస్తాము అన్నారు. లిక్కర్ దాంట్లో అందరినీ నువ్వు వైఎస్ఆర్ వాళ్ళతో వైఎస్ఆర్ ఫోటోలు పెట్టి మార్పింగ్ చేసి పెద్ద ఆయన తానుండేటివి, ఇంకోరు తానుండేటివి మార్పింగ్ చేసి వీళ్ళు వైఎస్ఆర్ అంటున్నావు. టీడీపీ ఎమ్మెల్యే టికెట్ ఎందుకు ఇచ్చినారు మీరు? ఈ సభాముఖంగా అడుగుతానా. టీడీపీ టికెట్ ఇచ్చినారు, ఇప్పుడు టీడీపీ ఇన్ఛార్జ్ అన్నారు. మేము టీడీపీ టికెట్ ఇవ్వలేదు, పెద్దిరెడ్డి మనిషి అని మార్పింగ్ చేసి ఫోటోలు పెట్టండి. అంతేగాని ఇంత చిల్లర రాజకీయాలు, ఇంత నీతి మాలిన రాజకీయాలు ఎక్కడే కానీ చూడలేదు. ఇవి ఇక్కడతో ఆపుకొని మా తెలుగుదేశం ఇన్ఛార్జే ఇవన్నీ తప్పులు చేశాడు, మాకు కూడా భాగాలు ఉన్నాయని మీరంతా ఒప్పుకొని ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన రోజు ఆసన్నమైందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అంతేగాని అభివృద్ధి వైపు ఎటువైపు చూడడం లేదు. అదేవిధంగా మనం ఈరోజు ఈ కోటి సంతకాల కార్యక్రమం అనేది ప్రతి మండలము, ప్రతి గ్రామ స్థాయికి కూడా తీసుకుని పోయి దీన్ని దిగ్విజయంగా మనము ప్రజల్లోకి తీసుకుని పోయి ప్రభుత్వం చేస్తున్న వ్యతిరేక విధానాలను మనం ప్రతి కార్యకర్తకు కూడా వివరించి మనం ప్రభుత్వ పైన ఒత్తిడి తెచ్చి అనేక ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అనేక ఈ కార్యక్రమాలను మనం ప్రజలకు అందేట్టుగా చేయాలని చెప్పి నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నా.